హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు పౌర్ణమి, అందుకని చెప్పి నేను మా తోటలో ఉన్న పూలన్నీ కోసుకొచ్చాను. అలాగే కొన్ని మార్కెట్లో కూడా కొనుక్కొచ్చుకున్నామండి. ఇవన్నీ కలిపి మా స్వామివారికి మాల కట్టి వేద్దామని. ఇప్పుడు నేను మీకు మాల ఎలా కట్టాలో చూపిస్తాను. ఎవరికైనా తెలీదు అనుకుంటే చూసి నేర్చుకోండి. ఫస్ట్ టూ ఫ్లవర్స్ని తీసుకోవాలి. ఆపోజిట్ డైరెక్షన్స్లో పెట్టాలి, అటొకటి ఇటొకటి. తర్వాత కింద నుండి దారం తీసి పైనుండి చూపుడు వేలు మీద నుండి దారం పైకి తీసుకొచ్చి మధ్య వేలు నుండి లోపలికి లాగితే ఒక ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. ఆ ఖాళీలో పువ్వులను పెడితే సరిపోతుంది. చూడండి, ఇట్లా కట్టడం వల్ల దారం తక్కువ అవుతుంది, దారం సాగకుండా పూలు అనేవి ముద్దగా చక్కగా ఉంటాయి. చూసారా, నేను ఇలాగా సుమారుగా పది మూరలు కట్టానండి. ఒక అరగంటలోనే పని అయిపోతుంది. మీరు ఫెస్టివల్స్ ఇలాంటప్పుడు మార్కెట్లో దొరికే మాలలు అంత నీట్గా ఉండవు కదా, సాగిపోయి పల్చగా ఉంటాయి. అదే మీరే కట్టుకుంటే మన సాటిస్ఫాక్షన్ బాగుంటుందన్నమాట. చూసారా, మాల అనేది ఇలా కట్టాలి. ఇలా ఉంగరపు వేలుని బొటనవేలుని కలిపి చూపుడు వేలుని పైకని మళ్ళీ ఉంగరం వేలుతో లోపలికి అనాలి. ఇలా చేస్తే సరిపోతుంది. ఒకసారి చూసుకోండి మళ్ళీ. మాకైతే చిన్నప్పుడు స్కూల్లో మా టీచర్లే ఇలా నేర్పించేవాళ్ళండి. ఇప్పుడు టీచర్లు అందరూ ప్రాజెక్ట్ వర్క్లని, తర్వాత రకరకాలు అన్నీ ఆన్లైన్లో నేర్చుకునే నేర్పిస్తున్నారు తప్ప ఇంట్లో పిల్లలకి ఏం కావాలనేది చూపించడం చాలా తక్కువ. మా చిన్నప్పుడైతే మాకు ట్యూషన్స్ ఉన్నప్పుడు ఉండేవి. ఆ ట్యూషన్స్లో వన్ అండ్ హాఫ్ అవర్ చదువు చెప్తే హాఫ్ అన్ అవర్ ఇలా మాల కట్టడం, తర్వాత అమ్మకి ఆడపిల్లలు ఎలా సాయం చేయాలి, కూరగాయలు ఎలా కట్ చేసి ఇవ్వాలి, తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి ముగ్గులు ఎలా వేసుకోవాలి, ఇలాగ నేర్పించేవాళ్ళండి. ఇదిగోండి మొత్తం కంప్లీట్ చేసాను. పది మూరలు చక్కగా చిక్కగా వచ్చినాయి. ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఎవరికైనా మాల నేర్చుకోవాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you అండి. ఇవన్నీ నేను దేవుణ్ణి అలంకరించడానికి కట్టాను. ఇప్పుడు మా ఇంట్లో పూజకి నేను ఏ విధంగా పెట్టానో చూపిస్తాను చూడండి. మాల అనేది మీరు ఎంత పైకెత్తినా సరే సాగదు ఈ ఈ మాల కట్టుకున్నట్లయితే. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. మార్కెట్లో మాల ఇలా ఉండదు అసలు, మీరు చూద్దామన్నా సరే.
ఇదిగోండి చూసారా మా స్వామివారిని ఎలా అలంకరించుకున్నామో. చక్కగా దీపాలు పెట్టాను. తర్వాత మా తోటలో ఉన్న బిల్వ పత్రాలు కోసుకొచ్చాము. ఇంకా మందార పూలు, చామంతి పూలు, సంపెంగ పూలు, మళ్ళీ కనకాంబరాల మాల, ఈ ఇవన్నీ మా తోటలో పూసిన పువ్వులతో నేను చేసిన పూజ అండి. ఈ విధంగా చేయడం వల్ల మనసుకి చాలా ప్రశాంతత అనేది ఉంటుంది. చూడండి ఎలా ఉందో. ఈరోజు పౌర్ణమి కదా, సోమవారం అని శివ శివుణ్ణి, తర్వాత ఈరోజు విష్ణుమూర్తి మన తాబేలు అవతారంలోకి వచ్చిన రోజని చెప్పారు. సో నేను అందుకని ఈ రెండు దేవుడి పటాలని పెట్టుకుని పూజ చేసుకున్నాను. మా చిన్న గణపతి అండ్ లక్ష్మీదేవి విగ్రహాలండి ఇవి. చిన్నవి వెండివి తీసుకున్నాను, పూజకి బాగుంటాయి అని చెప్పి ఈ రెండింటిని పెట్టుకుని ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఈ పూజకి మా పిల్లలిద్దరూ సహాయం చేస్తారండి.